హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం అప్పటికప్పుడు త్వరగా లంచ్ బాక్స్లోకైనా లేదంటే టిఫిన్ బాక్స్లోకైనా ఈ మిల్ మేకర్ రైస్ ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. మన ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది, అందుకే మీరు చేసే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. capsicum rice ఇలా చేసుకుంటే ఏం బాగుంటుందో అనుకున్నా ఒక్కసారి ఇలా ట్రై చేశానండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఈ capsicum rice కోసం ముందుగా క్యాప్సికమ్ని శుభ్రంగా కడిగి ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, పొడుగ్గా కట్ చేసిన ఎర్రగడ్డలు, స్ప్రింగ్ ఆనియన్స్, టమాటా ముక్కలు ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలోకి 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పొడుగ్గా కట్ చేసిన ఎర్రగడ్డలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అవుతున్న ఎర్రగడ్డలోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు దోరగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించుకున్న చిన్న మిల్ మేకర్ వేసుకుని కలుపుకోవాలి. క్యాప్సికమ్ రైస్లోకి మిల్ మేకర్ వేసుకోవడం అనేది ఆప్షనల్ అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకోకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి half tea spoon chilli flakes వేసుకుని కలుపుకోవాలి. మరికొద్దిసేపు తర్వాత రుచికి సరిపడా ఉప్పు, మరొక స్పూన్ కారం, 2 స్పూన్ల ధనియాల పౌడర్, చిటికెడు పసుపు, 1 స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. మసాలాని ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. మరికొద్దిసేపు తర్వాత ప్లేట్ తీసి కదుపుకోవాలి. క్యాప్సికమ్ గ్రేవీని కొద్దిగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీకు క్యాప్సికమ్ గ్రేవీ కావాలంటే తీసుకోండి, లేదంటే తీసుకోకున్నా పర్లేదు. ఇలా కొద్దిగా గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి అన్నం వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి మిగిలిపోయిన అన్నమైనా లేదంటే అప్పటికప్పుడు చేసుకున్న అన్నమైనా వేసుకోవచ్చండి. నేనైతే అప్పటికప్పుడు చేసుకున్న అన్నం వేసుకుంటున్నా. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్నాన్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. అన్నం మొత్తం ఉండలు లేకుండా పూర్తిగా కలుపుకున్న తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. మరికొద్దిసేపు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మిల్ మేకర్ రైస్ రెడీ అయిపోయింది. మిల్ మేకర్ రైస్ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.